భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను చేనేత వస్త్రాలతో కాపాడుకోవడం, చేనేతలను గుర్తించి వారికి గౌరవించడం హర్షించదగ్గ విషయమని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. ఆదివారం విశాఖలో స్పిరిట్ ఆఫ్ వైజాగ్ సొసైటీ ఆధ్వర్యంలో హ్యాండ్లూమ్ వాక్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హోంమంత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కార్యక్రమంలో మహిళలు, కలెక్టర్ తదితరులు పాల్గొన్నారు.
మంచి ఉద్దేశంతో ఈ రోజు స్పిరిట్ ఆఫ్ వైజాగ్ సొసైటీ వాళ్ళు చేస్తున్న ఒక మంచి కార్యక్రమానికి వాళ్ళకి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈ రోజు ఈ కార్యక్రమం తీసుకోవడం అనేది నిజంగా చెప్పాలంటే పెద్ద బిగ్ టాస్క్ ఇది. ఎందుకంటే ఈ రోజు ఇటువంటి సిచ్యువేషన్స్ లో, ఇటువంటి పరిస్థితుల్లో చేనేత కార్మికులకు అండగా నిలబడాలనే ఒక మంచి ఆలోచన ఈ మనకి స్పిరిట్ ఆఫ్ వైజాగ్ సొసైటీ వాళ్ళకి రావటం, దానికి ప్రతినిధిగా ఉన్న దొరబాబు గారు, వైసీఎస్ దొరబాబు గారు ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా పద్మశ్రీ గారు సెక్రటరీ గారు, ఇంకా ఈ కార్యక్రమంలో బ్యాక్ the screen లో ఉండి చాలా మంది ఈ రోజు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేయడం కానీ, కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఐఏఎస్ శ్రీమతి రోషిని అపరంజి గారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మనం ఎందుకంటే అటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజు మనం ఈ రోజు చేనేత కార్మికులను కాపాడుకోవాలి, చేనేత కార్మికులకి మనం అందరం కూడా అండగా నిలబడాలి అనే పొజిషన్కి వచ్చిందంటే ఒక రకంగా మనం బాధపడాల్సిన విషయం. పరేం లేదు, మేమందరం ఉన్నామని చెప్పి మీలాంటి మహిళలందరూ కూడా ముందుకొచ్చి నిలబడటం కూడా ఒక మంచి పరిణామం. ఒకటే వాళ్ళకి నేను చాలా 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 thanks చెప్తున్నానండి. ఒకటే చెప్తున్నా, మీ అందరి దయ వల్ల, మీలాంటి వాళ్ళందరూ కూడా ముందుకు రావటం వల్ల ఈరోజు చేనేత అన్నది బతకాలి. ఎందుకంటే ఈ రోజు మహాసముద్రాన్ని తలపించేటట్టుగా ఈ రోజు మహిళా సముద్రం అంతా కూడా ఈ రోజు ఇందాక నేను చూశాను. సుమారుగా లాస్ట్ ఇయర్ కండక్ట్ చేస్తే 8,000 మంది వస్తే, ఈసారి కండక్ట్ చేయడానికి రిజిస్ట్రేషన్స్ దగ్గర దగ్గర 13,000 మంది ఉన్నాయంటే hats off to Vizag women నిజంగా. ఎందుకంటే మీరందరూ కూడా ఈ రోజు ముందుకొచ్చి మన సంప్రదాయాన్ని, మన కట్టుబొట్టుని కూడా ప్రపంచానికి, భావితరాల వారికి తీసుకెళ్ళడంలో మీ వంతు సహాయ సహకారాలు అందించడమే కాకుండా నన్ను కూడా ఇందులో భాగస్వామిని చేసినందుకు ప్రత్యేకంగా అందరికీ కూడా ధన్యవాదాలు.